నిజముగా ఆయన భక్తుడిగా భక్తురాలుగా ఉన్నట్లయితే ఎక్కడ కూడా నిన్ను నువ్వు హెచ్చించుకో, ఎక్కడ కూడా నిన్ను నువ్వు కనపరుచుకో. నేను అనేది నువ్వు తీసుకురావు, నన్ను బట్టే అలాంటప్పుడు ఇలాంటప్పుడు అప్పుడు ఇప్పుడు నేను లేకపోతే నేను కానీ అని అనుకుంటే అక్కడ అయిపోయింది. ఏమైపోయింది? ఆయన తగ్గించబడ్డాడు, నువ్వేం చేయబడ్డావు? హెచ్చించబడ్డావు. అలా కాకుండా నేను కాదు, పౌలు అన్నాడు నేను కాదు, మరి ఎవరంట? క్రీస్తే. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? క్రీస్తు ప్రభువారు హెచ్చించబడ్డాడు, నేను అనేవాడు ఏం చెప్పడ్డాడు అక్కడ చెప్పండి? తగ్గించబడ్డాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈ అనుభవాన్ని నీవు నేను మన జీవితంలో విశ్వాసి దేవుని బిడ్డలను మనం కలిగి ఉన్నప్పుడే మన జీవితాలు మనం జీవించే కొద్దిపాటి జీవితమైన ఈ జీవితం ద్వారా దేవునికి మహిమ తీసుకొస్తాం, దేవునికి మనము ఘనత తీసుకొచ్చే వారు ఉంటున్నాం. కాబట్టి నిజమైనటువంటి భక్తులుగా పిలువబడే వారికి జీవితాలలో వారికి ఎప్పుడు కూడా దేవుని గురించిన భయం ఉంటుంది, దేవుని గురించిన భక్తి ఉంటుంది. వారు ఎల్లప్పుడూ కూడా దేవుని ఘనపరచేవారుగా, దేవుణ్ణి మహింపరచేవారుగా, అన్ని విషయాల్లో కూడా దేవునికి లోబడి తమ్ము తాము తగ్గించుకుని వారుగా ఉంటారు. దేవునికి భయపడతారు, అన్ని విషయాల్లో కూడా దేవునికి లోబడతారు, అన్ని విషయాల్లో కూడా తమ్ము తాము తగ్గించుకుంటారు, దీనులుగా ఉంటారు. ఎక్కడ ఏ విషయంలో కూడా తమను కనపరచడానికి ఇష్టపడరు, దాగుండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేను కాదనుకుంటారు, నన్ను కాదనుకుంటారు, నేను వద్దనుకుంటారు. విశ్వాసి, ఇది నిజమైన భక్తుల యొక్క జీవితం. అయితే భక్తులుగా పిలువబడి వారి యొక్క జీవితంలో ఏంటంటే వారు ఎప్పుడు కూడా ఏమనుకుంటారంటే అలాగా ఇలాగా అంటే నన్ను బట్టి నేను లేకపోతే, నేను రాకపోతే, నేను ఉండకపోతే, నేను చేయకపోతే, నేను పాడకపోతే, నేను వాక్యం చెప్పకపోతే, నేను బల్ల పంచకపోతే, నేను చంద లెక్క పెట్టకపోతే, నేను కనబడకపోతే అసలు బేరాకి ఎక్కడుంది అని అనుకుంటా అనుకుంటా. నేను కాదు, నేను కాదు. ఈనాడు ఎందుకు కలవరాలు చెప్పండి? Why are getting great confusion in our family life and church life? కుటుంబ జీవితాల్లో, సంఘ జీవితంలో ఎందుకు కలవరం వస్తుంది అని అంటే ఆయన హెచ్చించబడడం లేదు, మనము తగ్గించబడడం లేదు. మనం హెచ్చించుకుంటున్నాం, మనం తగ్గించేస్తున్నాం. మన దేవుని దేవుని సేవకులంగా సీనియర్స్గా మేము కూర్చొని మాట్లాడేటప్పుడు ఒక మాట మేము మాట్లాడుకున్నాం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే అక్షరము చంపుతుంది, ఆత్మ ఏం చేస్తుందండి? ఇప్పుడు మనకి ఏం కావాలి చెప్పండి? ఏం కావాలి మనకు? ఆత్మ కాదు. We are not at all particular of the spirit, but we are particular about the word కదండి. అక్షరము కావాలా, నేను కనబడాలా, ఏమండి, నేను బల్ల పంచాలా, నేను చందా లెక్క పెట్టాలా, నేను పాట పాడాలా, నేను వాద్యాలు వాయించాలా, నేను వాక్యం బోధించాలా, నేను పది మందిలో కనబడాలా.
అంటే ఇప్పుడు అక్కడ ఎవరు వచ్చేసారు? నేను వచ్చేసా. అట్లా కాదు, ఆయన హెచ్చవలసింది, నేను తగ్గవలసింది. ప్రియ విశ్వాసి, ఎప్పుడైతే నువ్వు ప్రభును హెచ్చించే వ్యక్తిగా ఉంటున్నావో, నిన్ను నువ్వు తగ్గించుకునే వ్యక్తిగా అర్థం ఏంటంటే నిన్ను నువ్వు కనబడకుండా నువ్వు చేసుకుంటావు, నిన్ను కనబడకుండా చేసుకుంటావు. నేను చాలా సందర్భాల్లో పెద్దలతో నేను చెప్తూ వచ్చా. సర్వసాధారణంగా నేను ఎక్కడికైనా ఒక మీటింగ్ వెళ్ళినప్పుడు నేను కనబడగానే ఏం చేస్తానంటే రా అని పిలుస్తూ ఉంటారు. పాట పాడడానికి రా, వాయిద్యం వాయించడానికి రా, ఇలాంటి పలానా వాక్యం తీసుకుని చెప్తా ఉంటాను. నేను చెప్తుంటాను అన్న వాళ్ళకి, ఏం చెప్తాను తెలుసా అండి, అన్న వాయించే వాళ్ళు ఉన్నప్పుడు, పాడేవాళ్ళు ఉన్నప్పుడు, వాక్యం చెప్పడం నన్ను పిలవద్దు. ఎవ్వరు లేకపోతే ఎవరు లేకపోతే నన్ను పిలవండి. వాయించే వాళ్ళు ఉన్నప్పుడు, పాడేవాళ్ళు ఉన్నప్పుడు చెప్పడం వాళ్ళతో చెప్పించండి. నేనే వాయించాలని, నేనే పాడాలని, నేనే చెప్పాలని కానీ రూల్ ఏమైనా ఉందా ఏమండి? అంటే అనేక ప్రియాలు ఈ గ్రహింపు మనకు ఉండదు. ఏమండి, మనకు రాకపోయినా, మనకు చేత కాకపోయినా, మన వల్ల కాకపోయినా, అది మన కొరకు నియమింపబడకపోయినా, అది దేవుని సంకల్పంగా ఉంటుందంటే నేను చేయాలి, నేను కనబడాలి, నేను పనిపెట్టాలి.